మళ్ళీ హైదరాబాద్కు పొంచి ఉన్న భారీ ముప్పు రాత్రి ఏడు గంటల వరకు. సో ఇప్పుడే మొదలైంది భారీ వర్షం. రాత్రి ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు కూడా భారీ వర్షం అయితే ఉందన్నమాట. సో ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. సాయంత్రం అయితే మొదలైంది మనకు హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షం అయితే ఉందన్నమాట. హైదరాబాద్తో సహా పలు జిల్లాల్లో భారీ వర్షం అయితే ఉంది. ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ఈ విధంగా తెలియజేసింది. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు స్టార్ట్ అయిందనమాట. రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా వరకు కూడా హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. పిడుగులు పడే అవకాశం కూడా ఉన్నందున ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో రాత్రి ఎనిమిది గంటల వరకు ఇప్పుడు మనం చెప్పుకున్న హైదరాబాద్తో పాటు ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ప్రతి ఒక్కరు కూడా బయటకు అయితే రావద్దు, ఎందుకంటే పిడుగులు అయితే పడతాయని చెప్పి చెప్తున్నారన్నమాట. చాలామంది చనిపోయే అవకాశం అయితే ఉంటుంది అందువల్ల అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.